ఎస్, మరో బిగ్ బిగ్ బ్రేకింగ్ న్యూస్. నిన్న ఎమ్మెల్సీ కవిత అమెరికా నుంచి వచ్చిన తర్వాత తన లేఖపై ఏం మాట్లాడతారని అందరూ ఆసక్తిగా గమనించారు. ఆ లేఖ నేనే రాశానని చెప్పారు, ఎందుకు రాసామో కూడా చెప్పారు. సో నిన్న మొత్తము అదే డిస్కషన్ జరుగుతుంది గత రెండు రోజుల నుంచి. అయితే ఈ ఈరోజు B R S working president K T R press meet అనగానే ఏం చెప్పబోతారు ఎమ్మెల్సీ కవిత లేఖపైన అనేసి మొత్తం మీడియా అంతా కూడా చాలా అటెన్షన్గా ఎదురు చూసింది. సో తను ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ రెడ్డి పేరు ఉండడం గురించి ప్రస్తావించారు. సో ఆ పాయింట్స్ ఒకసారి చూద్దాం. మీడియా సంస్థలు ఎంత కాపాడదామని చూసినా రేవంత్ రెడ్డి పని అయిపోయింది. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ పేరు ఉంటే మీడియా ఎందుకు ప్రచురించలేం లేదు? అదే కేసీఆర్ పేరుంటే మాత్రం రచ్చ రచ్చ చేసేవాళ్ళు. రేవంత్ రెడ్డి కోర్టులు పార్టీలో ఉంటే ఉండొచ్చు. సో ఇదంతా ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత కూడా ఇదే విషయాన్ని కోవట్లు ఉన్నారట కదా బీఆర్ఎస్లో అన్నప్పుడు ఎస్ ఉంటే ఉండొచ్చు, అది రేవంత్ రెడ్డి కోవట్లు ఉంటే పార్టీలో ఉండొచ్చు, సమయం వచ్చినప్పుడు ఆ కోవట్లు ఎవరో బయటపడతారనేసి కేటీఆర్ సంచలన కామెంట్ చేశారు. అదొక్కటే కాదు, పార్టీలో అంతర్గతంగా చెప్పాల్సిన విషయాలు బహిరంగంగా మాట్లాడడం కరెక్ట్ కాదని కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. ఇక కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నారు అనేసి మీడియా ప్రశ్నించినప్పుడు ఎవరా దయ్యాలు అన్నప్పుడు తెలంగాణకు పట్టిన ఏకైక దయ్యం రేవంత్ రెడ్డి, ఆ దయ్యాన్ని ఎలా వదిలి కొట్టాలి అనేదే మా తాపత్రయం అనేది తను చెప్పడం జరిగింది. సో మరొకసారి రిపీట్ చేసి మాట్లాడుకుందాం. తెలంగాణకు పట్టిన దయ్యం రేవంత్ రెడ్డి, ఆ దయ్యాన్ని ఎలా వదలకొట్టాలి అనేది మా తాపత్రయం. ఇక నేషనల్ హెరాల్డ్ కేసు గురించి తెలంగాణలో బీజేపీ ఎంపీ ఎవ్వడు కూడా ఎందుకు మాట్లాడడం లేదు? కర్ణాటక బీజేపీ నాయకులంతా డీకే శివకుమార్ను నిలదీస్తుంటే తెలంగాణ బీజేపీ నాయకులు మాత్రము రేవంత్ రెడ్డి అంటే ఎందుకంత ప్రేమ చూపిస్తున్నారు? బీజేపీ ఎంపీ భూదందాలకు, బీజేపీ కేంద్ర మంత్రుల అక్రమాలకు రేవంత్ రెడ్డి సహకరిస్తున్నాడని మౌనంగా ఉంటున్నారనేసి కేటీఆర్ నిలదీసిరు. ఆనాడు కర్ణాటక ముఖ్యమంత్రి యడ్యూరప్ప హౌసింగ్ స్కామ్కి పాల్పడినప్పుడు కాంగ్రెస్ నాయకులంతా ఆయన రాజీనామా చేయాలని డిమాండ్ చేసిరు. వాళ్ళు చేసిన డిమాండ్ల మేరకు అప్పుడు యడ్యూరప్ప రాజీనామా చేశాడు. మరి రేవంత్ రెడ్డికి నైతికత ఉంటే వెంటనే రాజీనామా చేయాలనేసి డిమాండ్ చేశారు. లేదంటే కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డితో రాజీనామా చేయించాలని కూడా కేటీఆర్ డిమాండ్ చేసిరు. అంతేకాదు, ఈ కార్ రేస్లో ఏదో జరిగిందని పోయేసి గవర్నర్ని కలిసిరు కదా, ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ విషయంపై మేము కూడా గవర్నర్ని కలుస్తామని ఆయన చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ మీడియా అంతా కూడా ఒకటే కాన్సన్ట్రేట్ చేసి క్వశ్చన్లు అడగడం ప్రారంభించింది. నిన్న ఏదైతే ఎమ్మెల్సీ కవిత ఎయిర్పోర్ట్లో లేఖ గురించి మాట్లాడిన మాటలపైనే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. కాకపోతే ఇక్కడ రెండు మూడు ముక్కలు చెప్పి ఇది పార్టీ అంతర్గత విషయము, ఎవరైనా కూడా కార్యకర్తలే ఏదైనా ఉంటే లేఖలు రాసుకోవచ్చు, కానీ ఇలాంటివి బహిరంగంగా మాట్లాడడం కరెక్ట్ కాదనేసి మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు తోసిపుచ్చడం జరిగింది. అందులో ముఖ్యంగా మీడియా మిత్రులు అడిగిన ప్రశ్న, కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నారని చెప్పారు కదా, ఆ దయ్యాలు ఎవరని అడిగిన ప్రశ్నకి తెలంగాణకు పట్టిన దయ్యం కేవలం రేవంత్ రెడ్డి, ఆ దయ్యాన్ని ఎలా వదల కొట్టాలి అనేదే మా తాపత్రయం అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా కోవట్లు ఎవరనేది త్వరలోనే బయట పెడతామని చెప్పడం కూడా జరిగింది. ఇక బీజేపీ ఎంపీ భూదందాలకు, బీజేపీ కేంద్ర మంత్రుల అక్రమాలకు రేవంత్ రెడ్డి సహకరిస్తున్నాడనేసి కూడా మౌనంగా ఉంటున్నారనేసి ఇటు బీజేపీ నాయకులను కూడా దుయ్యబట్టడం జరిగింది. సో ఆనాటి కర్ణాటక ముఖ్యమంత్రి యడియూరప్ప హౌసింగ్ స్కామ్కి పాల్పడినప్పుడు కాంగ్రెస్ నాయకులంతా డిమాండ్ చేసినప్పుడు ఆయన డిమాండ్ చేసిరు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డికి నైతికత ఉంటే వెంటనే రాజీనామా చేయాలని కూడా ఆయన డిమాండ్ చేయడం జరిగింది. సో మొత్తానికి ఈరోజు తన కుటుంబంలో జరుగుతుంది కావచ్చు, లేదంటే పార్టీలో జరుగుతున్న వ్యవహారం కాస్త ఈరోజు ఏదన్నా బయటపడుతుందా అనేసి మీడియా మిత్రులంతా కూడా చాలా ఆసక్తిగా గమనించారు. గత రెండు రోజుల నుంచి కూడా లేఖపైన కూడా చర్చ జరుగుతుంది, కవిత కొత్త పార్టీ పెట్టబోతుందన్నట్టు. సో పార్టీలో మనస్పర్ధలు ఉన్నాయి, కుటుంబంలో మనస్పర్ధలు వస్తున్నాయన్న నేపథ్యంలో ఈ ప్రెస్ మీట్ చాలా ప్రాధాన్యత సంతరించుకున్న నేపథ్యంలో చాలా సింపుల్గా కొట్టిపారేశారు. ఒకే ఒక మాట, ఆ దయ్యాన్ని ఎలా వదలకొట్టాలి, వదలకొడతామనేదే ఆయన చెప్పడం జరిగింది. ఇంతకీ మరి దయ్యం రేవంత్ రెడ్డేనా లేకపోతే పార్టీలో ఉన్న దయ్యాలు అనేసి ఇప్పుడు ఆల్రెడీ మీడియాలో ఈ వ్యాఖ్యలపైన వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇది ఒక ఆసక్తికరమైన టాపిక్గానే మారింది. ఒకవైపు నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించిన విషయం అయితే మరొకటి మరొకటి ఎమ్మెల్సీ కవిత కేసీఆర్ వాళ్ళ నాన్నకు రాసిన లేఖ పైన చర్చకు సంబంధించిన విషయాలు రెండు కూడా ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు తెలంగాణ ప్రజలు.